అయితే హైదరాబాద్లో అంబేద్కర్ది ఒక ఎత్తు అయితే అసోంలో ఒక సివిల్ సర్వెంట్ ఆఫీసర్ది మరొక ఎత్తు. అవినీతిలో ఆమె స్టైలే వేరు, కరప్షన్లో ఆమె కింగ్ కాదు క్వీన్. ప్రతి పనికి ఓ లెక్క, చిన్న పనికి చిన్న రేటు, పెద్ద పనికి పెద్ద రేటు ఫిక్స్ చేసి మరీ వసూళ్లు చేసి చివరికి ఈమె కూడా శ్రీకృష్ణ జన్మస్థలికే చేరుకున్నారు.
తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అవినీతి చక్రవర్తులు దేశమంతటా ఉన్నారు. ఏ అధికారిని చూసినా ఏమున్నది అంతా అవినీతిమయమే అన్నట్లుంది ప్రస్తుత పరిస్థితి. అసోంకు చెందిన సివిల్ సర్వీసెస్ అధికారిని నుపుర్ బోరాను పోలీసులు అరెస్ట్ చేశారు. భూ కుంభకోణానికి సంబంధించిన ఆరోపణలతో ఆమె ఇంట్లో అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ క్రమంలో ఆమె ఇంట్లో నోట్ల కట్టలు, బంగారు ఆభరణాలు భారీగా గుర్తించారు. ముఖ్యమంత్రి ప్రత్యేక విజిలెన్స్ సెల్ అధికారుల బృందంలో నుపుర్ బోరా పనిచేస్తున్నారు. గౌహతికి చెందిన ఆమెపై భూ కుంభకోణానికి పాల్పడిందని స్వయంగా సీఎం హిమంత బిశ్వశర్మ ఆరోపించారు. ఏసీబీని రంగంలోకి దించారు. ఆరు నెలల పాటు నిఘా ఉంచి అవినీతి లెక్కలు కక్కించారు. నుపుర్ ఇంటితో పాటు మరో మూడు ప్రాంతాల్లో సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో తొంభై లక్షల రూపాయల నగదుతో పాటు రెండు కోట్ల విలువైన బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. బార్పేట్ జిల్లాలో సర్కిల్ ఆఫీసర్గా ఉన్నప్పుడు డబ్బుకు బదులుగా భూమిని లంచంగా తీసుకున్నట్టుగా తేలిందన్నారు. ఆమెను అరెస్ట్ చేసి విచారిస్తున్నారు అధికారులు. బార్పేట్లో నుపుర్కు సహాయకుడిగా పనిచేసిన లాట్మండల్ సురాజిత్ నివాసంలో కూడా అధికారులు సోదాలు చేశారు. ఇతడిపై కూడా భూ కుంభకోణం ఆరోపణలు ఉన్నట్టుగా తెలుస్తోంది. జస్ట్ ఆరేళ్లలోనే కోట్లకు పడగలెత్తారు నుపుర్ బోరా. లెక్కకు మించిన ఆస్తులు సంపాదించారు. సోదాల్లో దొరికిన డబ్బుతో పాటు నుపుర్ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఏసీబీ అధికారుల అదుపులో ఉన్నారు నుపుర్ బోరా. ఈ కేసుపై పూర్తి దర్యాప్తు కొనసాగుతుందన్నారు అధికారులు. నుపుర్పై చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయని, దర్యాప్తులో మరిన్ని బయటపడతాయని అంటున్నారు. అవినీతికి ఆడా మగా తేడా లేదు. నోట్ల కట్టలు చూస్తే నొక్కేయడమే వీళ్ల వంతు. అవినీతి బకాసురులుగా మారి చివరకు కటకటాల పాలవుతున్నారు.